Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎంపీ ఎన్నికల ప్రచార పర్వం ముగిసిన సందర్భంగా పెద్దసారు అదే kcr, brs party సర్వాధినేత మాజీ ముఖ్యమంత్రి kcr హడావిడిగా ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో అనేక ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశారు. అన్నింటికంటే మించి kcr మరీ ముఖ్యమైన ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. అదేమిటంటే ప్రధానమంత్రి పదవి. ఎస్, ఆయన మనసులో కూడా ప్రధానమంత్రి కావాలని ఉంది. ఆయన మీడియాతో మాట్లాడుతూ, మీడియా వాళ్ళతో మాట్లాడుతూ చాలా ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. నేను రేసులో ఉన్నా, పియం కావాలనే ఆశ నాకు ఉంది. ఏం నేనంత పిచ్చోళ్ళ కనబడుతున్నానా? అవకాశం వస్తే ఖచ్చితంగా పియం అవుతానంటూ ఆయన ప్రకటించేశారు. telangana రాజకీయంలో ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. kcr మనసులో ఇంకా దింపుడు కళ్ళెం ఆశలు ఉన్నట్టే ఉన్నాయి. ఆయన సీఎం పదవి పోయింది, పార్టీ అధికారాన్ని కోల్పోయింది. కానీ ఆయన ప్రధానమంత్రి కావాలని కలలు కంటున్నారు, ప్రధానమంత్రి రేస్లో ఉన్నారని ప్రకటించేశారు. ఇది ఖచ్చితంగా ఆసక్తికరమైన పరిణామమే, ఆసక్తిని కలిగించే కామెంట్లే. ఇంతకీ kcr ఏమన్నారంటే, ఆయనలో ఆశలు చాలాగానే ఉన్నట్టున్నాయి, ఖచ్చితంగా పియం కావాలనే ప్రబలమైన ఆకాంక్ష ఆయన మాటల్లో స్పష్టమైంది. telangana లో ఎలాగూ అత్యధిక సీట్లు మేమే సాధిస్తాం, కేంద్రంలో modi వచ్చేది లేదు, సచ్చేది లేదు, వచ్చేది సంకీర్ణ ప్రభుత్వమే. ఎన్డీఏ కూటమి కాకుండా, ఇండియా కూటమి కాకుండా మధ్యస్థంగా వేరే ప్రాంతీయ పార్టీలతో కూడిన కేంద్ర ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రాంతీయ పార్టీలకు చెందిన వ్యక్తే ప్రధాని అవుతారు. ఇలాంటి సమయంలో నేను ప్రధాని కావాలని కోరుకోవడం తప్పేంటి అంటూ ఆయన మీడియాను ఎదురు ప్రశ్నించారు. ఓ మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆయన మాట్లాడుతూ, అవకాశం వస్తే ఖచ్చితంగా పియం అవుతా, ఎందుకంటే telangana లో అత్యధిక సీట్లు సాధించి బలమైన రాజకీయ పార్టీగా అవతరించబోతున్నామంటూ ఆయన సెలవిచ్చేశారు.
100% ఉంటే అవకాశం వస్తే ఎందుకుండనే? అవకాశం వస్తే ఉండరు ఎవరైనా? నాకు అర్థం గమ్మత్తు. నువ్వు నీకు అంత అమాయకున్నా.
ఇక్కడ kcr చెప్పిన లాజిక్ కూడా ఆలోచించాల్సిందే. ఆయన ఏమన్నారంటే, బస్సు యాత్ర ద్వారా ప్రజల్లో తిరిగాను, ప్రజలతో మంచి సంబంధాలు పెట్టుకున్నాను, ప్రజలతో దగ్గరగా మాట్లాడాను, తమ పార్టీకి అద్భుతమైన స్పందన వస్తుంది, ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తమకే వస్తాయి. ఎందుకంటే నేను ఆషామాషిగా చెప్పట్లేదు, ప్రజల నాడి నాకు తెలుసు, ప్రజలతో మాట్లాడాను. ఈ ప్రజల మద్దతుతో ఖచ్చితంగా మెజార్టీ స్థానాలు సాధిస్తాం. ఆ మెజార్టీ స్థానాల కారణంగానే, ఆ మెజార్టీ స్థానాల ఆధారంగానే కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తానంటూ kcr మీడియా సమక్షంలో ప్రకటించారు. ఇక్కడ మనమంతా గమనించాల్సిన మరో విషయం ఏమిటంటే, గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో kcr బ్రహ్మాండంగా ప్రచారం నిర్వహించారు. ఆయన ప్రచార సభలకు జనం తండోపతండాలుగా తరలివచ్చారు. అప్పుడు కూడా kcr ఇలాగే అన్నారు, తమకు ప్రజల మద్దతు సంపూర్ణంగా ఉంది, ఖచ్చితంగా గెలుస్తాం, ప్రజల నాడి మీకేం తెలుసు, నాకు తెలుసు అంటూ ఆయన మీడియాపై చురకలు వేశారు. ఖచ్చితంగా మేమే గెలుస్తామన్నారు. అప్పటి ప్రజల నాడి ఇప్పటి ప్రజల నాడి ఒకటేనా? అప్పుడు గెలిపిస్తామన్న ప్రజలు ఎందుకు ఓడించారు? ఇప్పుడు గెలిపిస్తానని ప్రజలు అంటున్నారని kcr చెప్తున్నారు. మరి ఆ ప్రజలు కేసీఆర్ను గెలిపిస్తారా? అత్యధిక స్థానాలు నిజంగానే ఆ పార్టీ కట్టబెడతారా అంటే వాస్తవ పరిస్థితులు అందుకు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. కానీ kcr అప్పుడు ప్రజల నాడే చెప్పారు, ఇప్పుడు ప్రజల నాడే చెప్తున్నారు. అంటే అప్పుడు అబద్ధమైంది ఇప్పుడు నిజమవుతుందా, లేక అప్పటి నిజం ఇప్పుడు అబద్ధమవుతుందా ఏంటో కేసీఆర్కే తెలియాలి. ఎంపీ ఎన్నికల ఫలితాల తర్వాత telangana రాష్ట్రంలో brs అడ్రస్ గల్లంతవుతుందని, ఆ పార్టీ అసలు ఉండనే ఉండదని congress పార్టీకి చెందిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఇతర శాసనసభ్యులు, అధికార ప్రతినిధులు అందరూ ఘంటాపథంగా చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఫలితాల తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్లోకి జంప్ అవుతారని వాళ్ళు చెప్తున్నారు. అయితే kcr ఈ విషయంపై దృష్టి సారించారో లేదో, తమ ఎమ్మెల్యేలను ఆపుకునేందుకు ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారో తెలియదు. కానీ ఆయన శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయినా, ముఖ్యమంత్రి పదవి పోయినా ఇంకా ప్రధాని పదవిపై ఆకాంక్ష మాత్రం పోలేదు. అసలు టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిందే ప్రధానమంత్రి పదవి కోసం. మరి ఆ ఆశలు కేసీఆర్లో ఇంకా ఉన్నాయేమో, వీటినే దింపుడు కళ్ళం ఆశలంటారేమో.